News eight news కి స్వాగతం. రజకులను కించపరిచే విధంగా మాట్లాడిన సినీ దర్శకుడు త్రిపురనేని చిట్టిబాబుపై కేసు నమోదు చేయాలని రజక సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు అనంతపురం నగరంలోని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రజక సంఘాల పోరాట సమితి కో కన్వీనర్ న్యాయవాది హనుమన్న మాట్లాడుతూ ఈ నెల ఐదవ తారీఖున ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఛానల్లో డిబేట్లో పాల్గొన్న సినీ దర్శకుడు త్రిపురనేని చిట్టిబాబు ఒక అంశంపై మాట్లాడారు. ఆఫ్టర్ ఆల్ చాకలోడు చెబితే వినాలా అంటూ చట్ట విరుద్ధమైన వ్యాఖ్యలు చేశాడని హనుమన్న ఆరోపించారు. తమ మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడిన సినీ దర్శకుడు త్రిపురనేని చిట్టిబాబుపై చర్యలు తీసుకోవాలని హనుమన్న డిమాండ్ చేశారు.
నా పేరు హనుమన్న. నేను రజక సంఘాల పోరాట సమితి కో కన్వీనర్గా, న్యాయవాదిగా అనంతపురంలో ప్రాక్టీస్ చేస్తాను. ముఖ్యంగా రజక సమస్యలపైన గత ఇరవై సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేస్తూ రజకులను చైతన్యవంతం చేసి రజక జాతిని సమాజంతో పాటు అభివృద్ధి చేసే ఒక ప్రయత్నంలో భాగంగా పనిచేస్తున్నటువంటి సందర్భంలో సమాజంలో అనేక సంఘటనలు ఈరోజు మరి మేము అనుభవిస్తున్నాం ఈ ప్రజల నుంచి. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఏదైతే ఇప్పుడు పద్దెనిమిది రాష్ట్రాలు నాలుగు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎస్సీలుగా ఎస్టీలుగా కొనసాగుతున్నారో ఆ ప్రాంతంలో రజకుల్లో ఎంతో గౌరవంగా వారి యొక్క మాన ప్రాణాల్ని ఇది చేసుకుంటూ బతుకుతున్న సందర్భంలో మరి ఇక్కడైతే మనం ఆంధ్రప్రదేశ్లో పుట్టిన పాపానికి మరి ఇక్కడ మేము బీసీలుగా కొనసాగుతున్నాం. మరి ఇక్కడ చూస్తుంటే ఎక్కడ చూసినా కూడా మాకు గ్రామ బహిష్కరణలు, కుల దూషణలు, మానభంగాలు, హత్యలు ఇలాంటివి రజకులకి సర్వసాధారణమైపోయాయి. ఈ నెల ఐదో తారీఖున ఇరవై నాలుగు బై సెవెన్ అనేటువంటి న్యూస్ ఛానల్లో త్రిపురనేని చిట్టిబాబు అనేటువంటి ఒక సినీ నిర్మాత ఒక సందర్భంలో మరి దానిని డిబేట్ చేస్తూ రజకులని అత్యంత హీనంగా, రజకుడు అంటే ఏమి పనికిరాని వాడని, వాడు చెప్తే మేము వినాలా చాకలోడు అని చెప్పేసి పలు పదాలను వాడి మళ్ళా రజక సమాజాన్ని అంతా కూడా మరి ఇంతమంది ప్రపంచమంతా చూస్తున్నటువంటి ఒక మీడియాలోనే ఇంత అగౌ అగౌరవంగా మాట్లాడితే మళ్ళీ సామాన్యంగా సామాన్య రజకులు గ్రామాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గుర్తెరగాల. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ఈ నోరుచు కూడా రజకులు ఎస్సీ జాబితాలో ఉన్నటువంటి హామీతో మరి మభ్యపెడుతూ ఓటు బ్యాంకుగా వాడుకుంటుందే తప్ప గత ఎన్నికల్లో కూడా మరి రజక సాధికారిక కమిటీలు అని చెప్పేసి మా రజక సోదరుల్ని మభ్యపెట్టి కమిటీలు వేసి రాష్ట్ర స్థాయిలో వారి ఓట్లను దండుకొని ఇప్పుడు పదకొండు లక్షల ఓట్లను ఓట్లు వేయించుకొని మరి మెజార్టీ ఓట్ల స్థానాలతో ఇప్పుడు కూటమి ప్రభుత్వం మరి ఈరోజు అధికారంలోకి రావడానికి ప్రధాన కారణం రజకులు. మరి రజకులకి ఈరోజు ఒక్క స్థానం అంటే ఒక్క స్థానం కూడా ఈ రాష్ట్రంలో ఒక నామినేటెడ్ పదవి కూడా ఇవ్వకోకుండా మరి ఈరోజు ఎస్సీ హోదా అని చెప్పేసి ఈ మధ్యనే ఏకసభ్య కమిషన్ వర్గీకరణకు ఏర్పాటు చేశారు. మరి వర్గీకరణ జరిగితే రజకులకు న్యాయం జరుగుతుందా? తక్షణమే మాకు కూడా ఒక కమిటీ వేసి కేంద్రంతో మళ్ళీ కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎస్సీ జాబితాలకు మారుస్తామని వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టాడు. తక్షణమే మరి కూటమి ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకొని రజకుల్ని ఎస్సీ జాబితాలకు చేర్చి ఇలాంటి సమాజంలో మేము పడుతున్నటువంటి అవమానాలు ఈ రోజుకైనా గుర్తెరగమని చెప్పేసి మీడియా ద్వారా మేము నరేంద్ర మోడీకి కానీ, చంద్రబాబు నాయుడుకి కానీ, పవన్ కళ్యాణ్కి కానీ రెండు చేతులు ఎత్తి మొక్కుతున్నాం. దయచేసి ఇప్పటికన్నా మీరు గుర్తించి రజకులను మోసం చేయకోకుండా తక్షణమే మీరు ఇచ్చిన హామీని మీరు నెరవేర్చి రజకుల ఆత్మగౌరవంతో బతికే విధంగా ఈ సమాజంలో ఉండే విధంగా తక్షణమే ఎస్సీ హోదా కల్పిస్తే మళ్ళీ ఇట్లాంటి దుర్మార్గుల నుంచి, సమాజంలో వచ్చే ఆటుపోట్ల నుంచి మేము నిలబడి ఆత్మగౌరవంతో బతికే అవకాశం ఏర్పడుతుందని చెప్పి మీడియా ద్వారా తెలియపరుస్తూ, మరి ఈరోజు ఏదైతే ఉందో టూ టౌన్ పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇచ్చాం. మళ్ళీ తక్షణమే అతని చిట్టిబాబు పైన చర్యలు తీసుకొని పోలీసులు కేసు రిజిస్టర్ చేయాలా. అది అదే కాకుండా బహిరంగంగా కూడా చిట్టిబాబు మరి తను క్షమాపణ చెప్పి, మళ్ళీ జాతికి క్షమాపణ చెప్పి తన తప్పును సరిదిద్దుకోవాలని చెప్పేసి కూడా మీడియా ద్వారా తెలియపరుస్తూ, లేని పక్షంలో చట్టం ద్వారా నిన్ను శిక్షించేంత వరకు కూడా మేము ముందుండి పోరాడతామని చెప్పి కూడా మీడియా ద్వారా తెలియపరుచుకుంటూ, రజక రజకులకు జరుగుతున్నటువంటి అవమానాలను ఈనాటికైనా పోలీస్ స్టాప్ పెట్టాలంటే ఎస్సీ హోదా కల్పించాలని చెప్పేసి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాను.